ఈరోజు నేను టాప్ AI టూల్ చూపించబోతున్నాను. AI TOOLS ఇప్పుడు చాలా ఫేమస్ అయిపోయింది అండ్ ఎవ్రీవన్ దానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. సో నేను ఒక చిన్న వీడియో చేశాను. సో ఇక్కడ చాట్ జీపీటీ అని టైప్ చేయండి. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి చాట్ జీపీటీ అని టైప్ చేయండి. అందరూ అవేర్ చాట్ జీపీటీ నవడేస్ చాలా ఫేమస్ కాబట్టి. సో చాట్ జీపీటీ వచ్చింది కదా, దానిపైన క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ గెట్ స్టార్టెడ్ ఉంది, లాగిన్ ఉంది, సైన్ అప్ ఉంది. సో నేను సైన్ అప్ చేస్తాను. సో ఇది చాలా ఇన్నోవేటివ్ అండ్ చాలా యూజర్ ఫ్రెండ్లీ అండ్ ఫ్యూచర్ అంతా AI పైన డిపెండ్ అవుతారు అందరూ. సో క్రియేట్ your account అని ఉంది ఇక్కడ. సో నేను గూగుల్ త్రూ వెళ్తున్నాను. And we have updated our terms, ask away, don't share sensitive info, check your facts అని ఉంది. ఓకే, let's go అని పెట్టేశాను నేను. అండ్ ఇక్కడ చూడొచ్చు అప్గ్రేడ్ ప్లాన్ అని ఉంది. సో ఇక్కడ how can I help you అని ఉంది. And chat G P T three point five four ఉంది. సో నేను త్రీ పాయింట్ ఫైవ్ త్రూ వెళ్తున్నాను. అండ్ ఇక్కడ మెసేజ్ చాట్ జీపీటీ అని ఉంది కదా, సో జస్ట్ హాయ్ అని ఇచ్చాను. Hello, how can I assist you today అని ఉంది. సో వచ్చింది. సో ఇక్కడ next message what is ChatGPT అని నేను టైప్ చేశాను. So ChatGPT is a language model developed by OpenAI. It belong to G P T, generative pre-trained transformer family, especially G P T point three point five architecture. G P T stands for generative pre-trained transformer. So ఇదంతా ఒక ఇన్ఫర్మేటివ్ వర్డ్స్. యాక్చువల్లీ పారాగ్రాఫ్ ఏదైతే ఉందో అది మనకి మెసేజ్ ఏదైతే వచ్చిందో అది చాలా ఇన్ఫర్మేటివ్. అంటే చాట్ జీపీటీ అంటే ఏంటి అన్నది తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. సో వాళ్ళ గురించి. సో నెక్స్ట్ బిఏఆర్డి అని టైప్ చేయండి. ఇంకో టూల్ ఇది బార్డ్ అని. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి బిఏఆర్డి అని టైప్ చేయండి. అండ్ ఇక్కడ కింద చూడొచ్చు బార్డ్ గూగుల్ డాట్ కామ్ అని ఉంది, కొలాబరేట్ విత్ బార్డ్. సో అది క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ hello again, tell me what's on your mind or pick up a suggestion, understand, create, explore. ఇక్కడ తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో ఉంది text. So enter a prompt here అని ఉంది. సో ఇక్కడ మనం new language phrase and draft text message చేయొచ్చు, కాంప్లెక్స్ కాన్సెప్ట్స్ ఏదన్నా ఉంటే చేయొచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంది మనకి ఇక్కడ. సో చాలా బాగుంది ఇది. ఫీచర్స్ అయితే చాలా అంటే చాలా బెస్ట్ ఉంది. సో Okay, page unresponsive అని వస్తుంది. సో మనకి సిస్టమ్కి కూడా కొంచెం సపోర్టివ్ ఉండాలి. సో ఇక్కడ hi hi there, I'm happy to hear from you, what can I do for you today. So ఏదన్నా స్పీకింగ్లో ఇవ్వచ్చు. What is okay Google Bard అని ఇచ్చాను నేను. లైక్ చాట్ జీపీటీ గురించి తెలుసుకున్నాం కదా, గూగుల్ బార్డ్ గురించి అడుగుదామని. Google Bard is actually me, <laughs> I'm a large language model అంట. So special specifically on okay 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 So A I empowered by advanced machine learning algorithms trained and massive data set. Okay, and um, initially based on L M D A, another large language model from. So future అంతా AI ఉంటుంది కాబట్టి మనము కొంచెం దీనిపైన ఫోకస్ చేయాలి. సో AI tools అన్నీ ఇంకా ఫ్యూచర్లో మొత్తం అదే అవుతుంది. So everyone depending things to depend on A I. So ఇప్పటికీ చాలా యూజ్ అవుతుంది. సో ఒకసారి నేను ట్రై చేద్దామని చెప్పి నేను ఇది చేశాను. బార్డ్ ఎక్స్టెన్షన్ మనం ఫీచర్స్ చూద్దాం ఒకసారి. సి ఎక్స్టెన్షన్స్ ఇన్ యాక్షన్ అంట. ఓకే, సో చాలా చా ఫీచర్స్ వైజ్ అయితే నాకు చాలా నచ్చింది ఇది. So okay, respond once complete. Okay, ఒకసారి లైక్ ఏ వీడియో ఒకటి చిన్న క్లిప్పింగ్ చూద్దాము. అంటే what are the advance features మనకి ఏంటి అన్నది ఒకసారి అడ్వాన్స్ ఫీచర్స్ ఏమున్నాయి అన్నది ఒకసారి చూద్దాము. లైక్ కో పైలట్లో చూసి చేయొచ్చు కదా. So the best Windows ever, all new photos, markup, so photos editing, paint, ఇక్కడ పెయింట్ ఆప్షన్ ఉంది, లేయర్స్ ఉంది. సో పెయింట్లో ఏవైతే ఆప్షన్స్ ఉన్నాయో అవన్నీ ఉన్నాయి ఇందులో. So passkey easier than ever you did. So చాలా చాలా ఫీచర్స్ ఉన్నాయి. న్యూ అవుట్లుక్ అంట. Let us see.
Copilot in Windows. So best ever, నేను కోపైలట్ రికమెండ్ చేస్తాను. Ask me anything, play something to help. Okay, Spotify, focus. Okay, organize my Windows. Ask me anything, environmental sustainability, summarize. చూడండి వర్క్ ఎంత ఈజీగా అయిపోతుంది, ఎంత అసలు డిఫికల్ట్ మనకి ఒక పారాగ్రాఫ్ టైప్ చేయాలంటే చాలా టైం పడుతుంది. లైక్ వితౌట్ ఎనీ మిస్టేక్స్ ఒక పారాగ్రాఫ్ ఇమీడియట్గా చేయాలి అంటే సో ఈజీగా విత్ ఇన్ సెకండ్స్ మనకి ఇలా అయిపోతుంది. చూడండి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ ఎంత ఈజీగా అయిపోయింది. సో ఇక్కడ చూడొచ్చు ఈచ్ అండ్ ఎవ్రీథింగ్, ఎన్ని ఫీచర్స్, ఎంత బాగుంది అసలు. విండోస్ లెవెన్ మన డెస్క్టాప్ పైన ఐకాన్ కానీ డెస్క్టాప్ పైన ఉన్న చూడండి ఎంత బాగుంది. Integrated into all of Windows. How can I adjust my system to get work done? Centralized A I assistant, personalize and navigate your P C. Yes, so you always stay in your flow. Works with all documents. P D F చూడండి, లైక్ సమరైజ్ ఎంత ఇమ్మీడియట్గా జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో కంప్లీట్ అయిపోయింది. So each and every thing చాలా బాగుంది. So I liked it and stay in your flow. So ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ ట్రై చేసి ఉంటారు చాలామంది, బట్ ట్రై చేయని వాళ్ళు ట్రై చేయండి. సో AI ఫంక్షనింగ్, AI గురించి కొంచెం చూసి ట్రై చేయండి. సో హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.